హైదరాబాద్ కూకట్‌పల్లిలో రేణు అగర్వాల్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితులు హర్ష, రోషన్లను రాంచీలో అరెస్ట్ చేశారు. నిందితులు ప్రయాణించిన క్యాబ్ డ్రైవర్ సమాచారం మేరకు పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. ఇన్స్టాలో హత్య గురించి పోస్టు చేసిన క్యాబ్ డ్రైవర్ నిందితులను సరిపోల్చుకుని పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో వారిని పట్టుకుని హైదరాబాద్ తరలించారు. సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు.
మరి రెండు సార్లు కట్టే వేశాను.
This is ఈరోజు we are having this press meet with regard to two incidents. ఒకటి ఆన్ 10th రోజు కూకట్పల్లి పిఎస్ లిమిట్స్లో అపార్ట్మెంట్స్లో జరిగిన ఒక మర్డర్ గురించి, అండ్ సెకండ్ నిన్న ఒక robbery in Shankarpally PS limits జరిగింది, దాని గురించి. So we'll start with that Kukatpally అది ఫస్ట్. సో మీ అందరికి ఐడియా ఉంది, it was చాలా కవర్డ్ మ్యాటర్ ఇది. ఆన్ 10th రోజు కూకట్పల్లిలో స్వాన్ లేక్ అపార్ట్మెంట్స్లో ఒక విక్టిమ్ రేణుకా అగర్వాల్ వాళ్ళని వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఒకళ్ళు హర్ష, ఇంకొకళ్ళు రోషన్, వాళ్ళు వాళ్ళకి చంపేసి వెళ్ళిపోయారు. సో దాంట్లో ఈ హర్ష అనే పర్సన్కి వాళ్ళు ఒక ఫ్యూ డేస్ ముందు prior to the murder engage చేశారు యాజ్ అ హౌస్ హెల్ప్గా. ఆయన he belongs to Ranchi of Jharkhand. And ఆయనతో పాటు ఈ రోషన్ అనే వ్యక్తి, ఆయన కూడా అక్కడే అదే అపార్ట్మెంట్స్లో ఇంకో ఫ్లోర్లో ఇంకొక వాళ్ళ ఇల్లులో పనిచేసేవాడు. సో They thought that వాళ్ళకి చాలా ఈ డబ్బులు ఉన్నాయి అండ్ జ్యువెలరీ కూడా ఉంది. ఆ ఆశతో when nobody was there at the house, ఆ విక్టిమ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సన్ వర్క్కి బయటకు వెళ్ళారు. వెళ్తే in the afternoon after the ఇంకొక మేడ్ వాళ్ళ ఇంటిలో పనిచేస్తుంది, ఆమె వెళ్ళిపోయినాక these people first hit her with pressure, అక్కడ ఉన్న ప్రెషర్ కుక్కర్తో. దాని తర్వాత కట్టేసి they slit her throat and went away with whatever valuables was there in the house. So దానికి మనకి ఒక 2 డేస్ పడింది to trace them. Multiple teams తయారు చేశాము of local police, CCS, SOT అందరు కలిసి ఎఫర్ట్స్ చేశారు. సో నిన్న లేట్ నైట్ ఫైనలీ ఇన్ రాంచీ దగ్గర వాళ్ళ ఇద్దరు అఫెండర్స్ మనకి దొరికారు. సో ఈ ఇద్దరు అఫెండర్స్ ఆ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు ముందు నుంచి పరిచయం. దాంట్లో వీళ్ళ ఇంట్లో పనిచేసే Harsha, who's the main offender, he has a history of substance abuse, అంటే డ్రగ్ కన్జ్యూమ్ చేసే మనకి దాని గురించి కొన్ని డాక్యుమెంట్స్, అంటే ఆయన ఒక రీహాబ్ సెంటర్ కలకత్తాలో కూడా అడ్మిట్ అయ్యాడు ఫర్ డ్రగ్ రీహాబిలిటేషన్ కోసం. సో నిన్న కూడా మన వాళ్ళు వాళ్ళకి పట్టుకుంటప్పుడు కూడా he was under intoxication of drugs అని తెలుస్తుంది. సో ఆయనతో పాటు ఆయనకి ఈ రోషన్ వాళ్ళ బ్రదర్ who help them అక్కడ దాచిపెట్టడంలో హెల్ప్ చేయడానికి ఆయన కూడా అప్రిహెండ్ చేశాం. సో ఈ ముగ్గురికి అక్కడ కోర్టులో, లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఈరోజు ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని తీసుకొస్తాం అక్కడ నుంచి. సో వీళ్ళు ఇక్కడ మర్డర్ జరిగిన వెంటనే బైక్లో బయటకు వెళ్ళిపోయారు.
రోజుల్లో కూడా వీళ్ళు క్యాష్ ఎలాంటి ఇది లేకుండా వాళ్ళు డిస్ప్లే చేస్తూ ఉండేవాళ్ళు, ఇవ్వడం కానీ తీసుకెళ్ళడం కానీ ఇంటికి తీసుకెళ్ళడం అట్లాంటివి ఇతను చూసేవాడు. దాంతోపాటుగా కబోర్డ్స్ తుడిచేటప్పుడు ఆ gold, especially rolled gold ornaments ఇవన్నీ చూసి వీళ్ళు వెల్తీ పీపుల్ అని అనుకొని 8th నుంచి వీళ్ళిద్దరూ ప్లాన్ చేసినారు. 8th, 9th and 10th morning ఈ 3 రోజులు కూడా వీళ్ళు చాలాసార్లు వీళ్ళిద్దరు డిస్కస్ చేసుకోవడం జరిగింది. యాక్చువల్గా ఎవరైతే A2 ఉన్నాడో రోషన్, ఇతను 14th ఫ్లోర్లో వర్క్ చేస్తాడు, వీళ్ళకి క్లోజ్ ఫ్రెండ్ ఇంట్లో. A1 వచ్చేసి 13th ఫ్లోర్లో ఇప్పుడు డిసీజ్డ్ హౌస్లో పనిచేస్తాడు. వీళ్ళిద్దరూ కూడా చాలాసార్లు డిస్కస్ చేసుకొని 8th నుంచి ప్లాన్ చేసుకొని మెయిన్గా బంగారం అనే డబ్బుల కోసం ఈ పని చేయడం జరిగింది. యాక్చువల్గా 30th రోజున వీళ్ళు తూప్రాన్లో ఒక రిసార్ట్లో కలిసినారు, ఒక బర్త్డే పార్టీ కోసం కలిసినారు. వీళ్ళ ఫ్రెండ్ రాజా అనే అతని బర్త్డే కోసం వాళ్ళు కలిసినారు. ఒక 9 మెంబర్స్ కలిసినారు అక్కడ. బట్ దానికి దీనికి ఏమి సంబంధం లేదు, వీళ్ళకి 8th నుంచే ఈ ఐడియా వచ్చిందని చెప్తా ఉన్నారు.
సార్ చెప్పారు ఇప్పుడు సూచనలు.
బేసికల్లీ అదే చెప్పాము, ఈవెన్ ఏజెన్సీస్ వాళ్ళు ఇప్పుడు చాలామంది కంపెనీస్ ఉన్నాయి who are doing third party verification చేస్తున్నారు. బై వే ఆఫ్ ఇప్పుడు ఒక పర్సన్కి మల్టిపుల్ ఐడెంటిటీ ప్రూఫ్స్ ఉంటాయి, లైసెన్స్ ఉండొచ్చు, ఆధార్ ఉండొచ్చు, పాస్పోర్ట్ ఉండొచ్చు, ఇంకా పాన్ కార్డ్ ఉండొచ్చు, అలాంటివి ఉన్నాయి. అది కాకుండా వాడికి ఎక్కడైనా కేసెస్ నమోదై ఉండొచ్చు, కోర్ట్స్లో మ్యాటర్స్ పెండింగ్ ఉండొచ్చు. ఇలా కొన్ని ఏజెన్సీస్ వచ్చాయి, ఇవన్నీ కంపేర్ చేసి రిపోర్ట్స్ కూడా ఇస్తున్నాయి. సో బోత్ ఎంప్లాయ్ చేసిన ఇండివిజువల్స్ కూడా అండ్ ఎంప్లాయ్మెంట్ ఏజెన్సీస్ కూడా వెరిఫికేషన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది కాకుండా బయట నుంచి ఇప్పుడే చెప్పాను, ఎవరికైనా మీరు ఇంట్లో అకామిడేషన్ ఇచ్చి పని చేస్తున్న వాళ్ళకి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తే ఒక డెటరెన్స్ లాగా వస్తుంది. ఆయన కూడా తెలుస్తుంది that okay ఆయన డీటెయిల్స్ లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేశారు, ఐడి ప్రూఫ్ చెప్పారు. సో అది ఒక డెటరెన్స్ లాగా కూడా పనిచేస్తుంది. సో అది కూడా చేయడానికి మేము.